బట్ 1986లో కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకి ఇక్కడ ఇంట్రడ్యూస్ అయింది. ప్రస్తుతం అది అన్ని రూపాలు చెందుకుంటూ చెందుకుంటూ లేటెస్ట్గా 2019లో పూర్తి అమెండ్మెంట్స్తో కొత్త యాక్ట్ 2019 నుంచి స్టార్ట్ అయింది. పాత యాక్ట్ ప్రకారం ఏంటంటే మనం ఎక్కడైతే వస్తువు కొన్నామో ఆ వస్తువు కొన్న పరిధిలోనే కేసు వేసుకోవాలి. అంటే సపోజ్ మీరు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఎక్కడన్నా ఏదన్నా వస్తువు కొనటం కానీ ఏదన్నా వ్యాపారం చేయటం కానీ చేశారంటే కనుక మీ అవసరాల కోసం మహబూబ్ నగర్ కోర్టులోనే వేసుకోవాలి. అది ఇంతకు ముందు ఉన్న యాక్ట్. మీరు ఇప్పుడు సపోజ్ ఏదైనా టూర్ వెళ్తారు, ఏ బాంబేనో ఢిల్లీనో Goa, without in the premises of India, not only India అండి, ఇన్సూరెన్స్ కేసెస్ అయితే కనుక మీరు అమెరికాలో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి వేసుకోవచ్చు. You have a right. But మీరు పర్చేజ్ చేసి ఉండాలి, మీరు దాంట్లో కంప్లైనెంట్ అయ్యి ఉండాలి. మీరు ఎక్కడన్నా పర్చేజ్ చేసినా కూడా ఆ వస్తువు వల్ల మీకు ఏదైనా లాస్ జరిగితే మీరు రెసిడెంట్ ఉండే ప్లేస్లో ఆ కేసు వేసుకోవచ్చు. మీరు ఎక్కడైతే నివాస స్థలంలో ఉన్నారో ఆ పరిధికి సంబంధించిన కోర్టులో మీరు కేసు వేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటి ఉపయోగం మీకు ఆలోచన రావచ్చు. అంటే మనం ఫ్రీగా ఎక్కడికైనా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. షాపింగ్ త్రూఅవుట్ ఇండియా లెవెల్లో ఎక్కడ చేసుకున్నా కూడా మీరు ఉంటున్న ప్రదేశానికి సంబంధించిన జ్యూరిడిక్షన్లో మీరు కేసు వేసుకోవచ్చు. బట్ మీరు చేయాల్సిన పని ఏంటి? కొన్నదానికి ప్రతి దానికి రిసిప్ట్ తీసుకోండి. ఆ రిసిప్ట్ మీ పేరు మీదే ఉండాలి. ఎవరైతే కేసు వేస్తున్నారో వాళ్ళ పేరు మీదనే ఉండాలి. వేరే వాళ్ళ పేరు మీద ఉన్న రిసిప్ట్ తీసుకొచ్చి వాళ్ళ తరఫున మేము వేస్తామంటే చట్టం ఒప్పుకోదు. చట్టానికి కొన్ని పరిధులు ఉన్నాయి, పరిధులను దాటి కేసు వేయడానికి లేదు. పోతే ఏదైనా మీకు జరిగిన అన్యాయానికి 2 సంవత్సరాలే కాల పరిమితి అండి. సపోజ్ ఇవాళ ఈ రోజు మీరు పర్చేజ్ చేస్తే కనుక దానివల్ల మీకు ఏదైనా లాస్ అనేది జరిగితే, ఆ ప్రోడక్ట్ వల్ల మీరు ఏమైనా లాస్ ఫేస్ చేస్తే కనుక, అది నాణ్యత లోపం కానీ లేకపోతే మీరు కొన్న 6 నెలల్లో పాడు కావటం కానీ అట్లా ఏమన్నా జరిగితే కనుక 2 సంవత్సరాల లోపే మీరు కేసు వేసుకునే పరిధి అండి. 2 సంవత్సరాలు దాటితే దాని మీద కేసు వేసుకునే రైట్ లేదు. ఇది యాక్ట్లో ఉన్నటువంటి టైం లిమిటేషన్ అన్నమాట. సరే, కొన్ని కారణాల వల్ల మేము ఎలో చేస్తాము, దానికి తగ్గ విషయాలన్నీ వేరుంటాయి. చట్టం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి వాస్తవానికైతే ఉన్న టైం 2 years, within 2 years లోపు మీరు కేసు వేసుకోవాలి. Everything you have a right. మీరు ప్రతి దాన్ని మీరు కొన్న మీ పర్సనల్కి సంబంధించిన విషయాలు అంటే మీ ఆస్తి తగాదాలు కానీ, మీ భార్యాభర్తల పంచాయతీలు కానీ, మీ తమ్ముళ్లతో గొడవలు కానీ, మీ పక్కింటి వాళ్ళతో మీరు కొట్టుకున్న కొట్లాటలు, ఇట్లాంటి కేసులకు సంబంధించి కాకుండా వర్తక వ్యవహారాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ చేయొచ్చు. ఇది మీరు అవేర్నెస్ చెప్పండి పబ్లిక్కి. సో మీరు ఇప్పుడు ఈ ఓపెన్ చేసిన ఈ బ్రోచర్ మీ కోరిక ప్రకారం మొన్న మీ సార్ వచ్చినప్పుడు నాకు అర్థమైందండి, మీరు వచ్చినప్పుడు నాకు అర్థమైందంటే మీరు ప్రతి చోట ఇది ఫిక్స్ చేసుకునే అవకాశం ఉండాలి ప్రతి షాప్లో కూడా అనేది. బట్ నాకు తెలిసి ఇది మీరు పర్మిషన్ తీసుకోవాలండి. Without permission you can't do that. ఎందుకంటే షాప్స్ వాళ్ళు they have a right, మీతో గొడవ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు కన్సల్ట్ చేసి గారిని, కలెక్టర్ గారిని కలిసి మీరు పర్మిషన్ తీసుకొని దానికి ఒకవేళ కనుక ఇది పెట్టకపోతే ఫైన్ కూడా వేసే అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది. దానికి సంబంధించింది తయారు చేయించండి. తయారు చేయించి ఈ బ్రోచర్లోనే కింద అది పెట్టండి. 1000 రూపాయలు 2000 ఫైన్ వేసే పరిధి కలెక్టర్ గారికి ఉంటుంది. దాంట్లో ఇక్కడ పెట్టించండి. దాన్ని బట్టి ప్రతి షాప్కి అది పెట్టండి. అంటే మన జనరల్ రూల్, మనకు తెలిసిన రూల్ ఒకటి ఉండాలి. షాప్లో ధరల పట్టిక ప్రతిరోజు కూడా ఓపెన్ చేసి ఉంచాలి ఆ రోజు ప్రతి షాప్లో కూడా. ఇందాక ఒకరు అడిగారండి, చిన్న చిన్న షాప్స్ లో కొనుక్కోవటం ఎట్లా అని. కొనుక్కోకూడదండి. రిసిప్ట్ లేని బిజినెస్ ఎక్కడ కూడా మనం చేయకూడదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ రిసిప్ట్ తీసుకోవాలని కూడా మనం అందరికీ తెలియజేయాలి. అదేవిధంగా ఈ మధ్య ఆన్లైన్ సిస్టమ్ వచ్చిందంట, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇంకా చాలా ఉన్నాయి. కొంతమంది బాగానే రిసిప్ట్ ఇస్తారు అమెజాన్ కానీ కొన్ని, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మళ్ళీ రిటర్న్ కూడా అవకాశం ఉంటుంది. రిటర్న్ చేసి మళ్ళీ వేరే వస్తువు తీసుకోవచ్చు. అట్లా కాకుండా కొన్ని అన్ని ఫేక్ ఉన్నాయి ఈ మధ్య, అంతా సైబర్ క్రైమ్ అని అంటారు. వీటి విషయంలో కూడా అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఏదైనా ఒక బ్రాండెడ్ కంపెనీ అంటే ఒక అమెజాన్ కంపెనీ, ఫ్లిప్కార్ట్ ఏదో అయితే మనం వాళ్ళని అడగవచ్చు. ఏదో కొత్తవి వస్తాయి, మనకు తక్కువ రేట్ ఇస్తా అని చెప్పి వస్తుంటాయి షాప్లో, మన సోషల్ మీడియాలో కానీ లేదంటే ఆన్లైన్లోకి మీరు వెళ్తే అన్ని ఫేక్ ఉంటాయి అన్నీ. అవి తీసుకున్నారనుకోండి మనం రిసిప్ట్ లాగా వస్తుంది, కానీ తర్వాత మనం ఎవరిని అడగలేము. దాని ఓనర్ ఎవడో తెలియదు, అడ్రస్ ఏదో ఉంటుందో తెలియదు, మోసపోయినామని చెప్పి మా పోలీస్ దగ్గరికి చాలామంది వస్తుంటారు. లోన్లు వస్తాయని చెప్పి రైతులంతా మోసపోతారు. ఏదో లోన్ బ్యాంక్ అని చెప్తారు, ఏ బ్యాంకో తెలియదు, వాడు ఎవడో తెలియదు. కాబట్టి తెలియని వస్తువులు తెలియని వాళ్ళ దగ్గరికి పోయి మోసపోయేదానికన్నా తెలిసిన వాళ్ళ అంటే తెలిసిన కంపెనీలు వస్తువులు తీసుకుంటే బాగుంటుందని మా తరఫున కోరుకుంటూ, ముఖ్యంగా మన ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మనకు వినియోగదారులు చాలామంది మనం అప్పుడప్పుడు జడ్జిమెంట్ కూడా చూస్తుంటాం పేపర్లలో. టికెట్ ఇష్యూ చేసి మళ్ళీ అది క్యాన్సిల్ చేసిన వితౌట్ మన టికెట్ తీసుకున్న వ్యక్తికి వినియోగదారుడికి తెలియకుండా వాళ్ళకల్లి వాళ్ళు క్యాన్సిల్ చేస్తే దాని మీద కోర్టులో వేసి గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. తెలియదు చాలామందికి.